Hello friends, welcome to my YouTube channel. నేనైతే ఈరోజు అటుకుల మిక్చర్ చేస్తున్నానండి. అందుకోసం కొన్ని అటుకులు అయితే తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని, కడాయి హీట్ అయిన తర్వాత ఒక రెండు మూడు స్పూన్ల ఆయిల్ వేసుకుంటున్నాను. ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులో మనము కొద్దిగా పల్లీలు, కొద్దిగా పుట్నాలు, కొద్దిగా కరివేపాకు, కొన్ని పచ్చిమిర్చి, ఎండుమిర్చి ఇవన్నీ ఇందులో వేసుకుంటున్నాను ఆయిల్లో. ఇప్పుడు ఇవన్నీ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు చిటికెడు పసుపు కూడా వేసుకొని ఇవన్నీ బాగా కలిసేలాగా కలుపుకుందాము. ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేంత వరకు కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో మనము తెచ్చుకున్న అటుకులు వేసుకోవాలి. ఈ అటుకుల మిశ్రమము బాగా కలుపుకున్న తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి ఇవన్నీ. అంతేనండి, రెడీ అయిపోయాయి. వీటిని మనము ఒక స్టీల్ బాక్స్లో స్టోర్ చేసుకొని పెట్టుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు తినొచ్చండి. నేనైతే ఈ బాక్స్లో పెట్టుకున్నాను. ఎవరైనా ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి friends. Thanks for watching friends. Thank you.